ఈ గుర్రంని ఎందుకు ఇన్స్పిరేషన్, ఈ హార్స్ని ఎందుకు ఇన్స్పిరేషన్ తీసుకున్నారంటే, కొంగ బొమ్మ ఎందుకు ఇచ్చారంటే, కొంగ క్రాఫ్ట్ ఎంత స్పీడ్గా వెళ్ళినా ఎంత ఇది వెళ్ళినా కానీ ఆ హీట్ని తట్టుకునే కెపాసిటీ దీనికి ఉందన్నమాట. సిఆర్ఏలోకి వచ్చినట్టయితే మొత్తం త్రీ పోల్స్ ఉన్నాయి. ఈ త్రీ Aircraft అన్నమాట బ్లాస్ట్ అవుతున్నా దానికి కండిషన్స్ సీరియస్ ఉన్నాయి. Aircraft కట్టలేకపోయినా కానీ Aircraft నుండి జంప్ చేసేటప్పుడు ఇదిగో ఇదేనండి sea harrier museum. ఇది ఆర్కే బీచ్ రోడ్ పక్కనే ఉంటుంది. గైస్, ఈరోజు అయితే వైజాగ్లో ఉన్నటువంటి ఇక్కడ వైజాగ్లో ఉన్నటువంటి పక్క పక్కన ఉన్నటువంటి ఈ ఆర్కే బీచ్లో ఉన్నటువంటి పక్కన ఉన్నటువంటి సీ హారియర్ అనే మ్యూజియంకి అయితే వచ్చాం. ఈ మ్యూజియంలో ఏంటంటే ఒక ఆర్మీ విమానం ఎలా వర్క్ అవుతుంది, ఆర్మీ విమానం ఎలా ఎగురుతుంది, ఏంటి అనే కథ మొత్తం ఇక్కడ లోపలైతే ఉంటుంది. ఈ లోపలికి వెళ్ళాక మనం చూద్దాం. ఎంట్రీ అయితే ఇలా ఉంటుంది. ఎంట్రీ ఇచ్చినాక ఇక్కడ టికెట్ టికెట్ చెక్ చేసిన తర్వాత ఈ లోన్కి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. లోన్కి వచ్చిన వెంటనే ఇక్కడ నుంచి మనం రైట్ సైడ్ చూసుకున్నట్టయితే ఇటు వరల్డ్ యావిషన్స్ అని ఉన్నది. యావిషన్స్ అంటే ఈ ప్రపంచంలో ఎక్కడ ఏ ఉన్నా కానీ అవి విమానం కావచ్చు, అవి ఎలా ఈ ఇక్కడ మెన్షన్ చేశారు మొత్తం ఈ ప్రపంచంలో ఉన్నటువంటి వాటిల్లో ఇవి ఫ్లైట్స్ కావచ్చు, hot air balloons and para rotor wings, look in the airs, మొత్తం ఎవ్రీథింగ్ అనేది ఇక్కడ ఉన్నటువంటి యాపిల్ టవర్ కూడా ఉన్నది. మొత్తం విమానం అండ్ రాకెట్ వాటి గురించి సంబంధించి ఇక్కడ అన్ని ఉన్నాయి మెన్షన్ చేస్తున్నారు. అండ్ ఇటు వచ్చినట్టయితే ఇటు గద్ద అనేది ఎందుకు చూపించారంటే ఈ గద్ద ఆకారంలోనే విమానం అనేది ఇలా ఎగురుతుంది కాబట్టి ఈ గద్ద గద్దను ఇన్స్పిరేషన్ తీసుకొని విమానం అనేది Aircraft అనేది ఈ గద్ద ఎలా పైన పైన ఉంటుందో, పైన స్టాండ్ అవుతుందో, ఎగురుతుందో అనేది దాన్ని ఇన్స్పిరేషన్ తీసుకొని దాని ఆధారంగా గద్ద అనేది పెట్టడం అయితే జరిగింది. ఇక్కడ హార్స్ హార్స్ బొమ్మ అయితే పెట్టడం జరిగింది. ఈ హార్స్ బొమ్మ ఎందుకు పెట్టారంటే ఇప్పుడు హార్స్ ఎంత స్పీడ్గా వెళ్తుంటుందో ఇప్పుడు ఆ ఎయిర్ క్రాఫ్ట్లోనే అయితే ఈ గుర్రంని ఎందుకు ఇన్స్పిరేషన్, ఈ హార్స్ని ఎందుకు ఇన్స్పిరేషన్ తీసుకున్నారంటే ఇప్పుడు ప్రొపెల్లర్ అండ్ ప్రొపెల్లర్స్ అనేది ఎంత స్పీడ్గా తిరుగుతుందో అంత స్పీడ్, అంటే గుర్రం ఎంత స్పీడ్ పరిగెడుతుందో అంత స్పీడ్ విధంగా ప్రొపెల్లర్ అనేది ప్రొపెల్లర్కి తిప్పుతుంది అనమాట. దాని ప్రకారంగా ఈ హార్స్ అనేది అయితే ఇన్స్పిరేషన్ తీసుకొని ఇక్కడ బొమ్మ అయితే పెట్టడం జరిగింది. ఇక్కడ ప్రొపెల్లర్ అనేది డిస్ప్లే చేశారు.
చదవాలనుకుంటే పాస్ చేసి చదవచ్చు. అండ్ నెక్స్ట్ వన్ ఇటు వచ్చినప్పటికి ఇటు వచ్చినప్పటికి ఇక్కడ టైగర్ బొమ్మను అయితే పెట్టడం అయితే జరిగింది. ఈ వైట్ టైగర్ వైట్ టైగర్ ఎంత స్పీడ్గా పరిగెడుతుంది అంటే అంత స్పీడ్గా పరిగెడుతుంది. ఈ వైట్ టైగర్ టైగర్ అనేది ఎంత స్పీడ్గా దూసుకెళ్తుందో ఆ విధంగా ఇటు వైట్ టైగర్ అనేది ఇన్స్పిరేషన్గా ఈ బొమ్మ అయితే పెట్టడం జరిగింది. ఒక Aircraft ఈ వైట్ టైగర్ ఎంత స్పీడ్లో దూసుకెళ్తుందో ఆ విధంగా దీన్ని ఇన్స్పిరేషన్గా అయితే తీసుకోవడం తీసుకోవడం అయితే జరిగింది. చదవాలనుకుంటే పాస్ చేసి చదవచ్చు. అండ్ ఈ పక్క చూసినట్టయితే ఒక ఆర్మీ యొక్క నావీ స్టీమ్ ఆర్మీ షిప్ ఎలా ఉంటుందో ఆ విధంగా అనమాట. సముద్రంలో ఉన్నప్పుడు ఆర్మీ షిప్ ఎలా ఉంటుంది ఈ విధంగా ఉంటుంది. అంటే ఆర్మీ షిప్లోనే ఏవైనా నావీ నావీ యొక్క విమానం Aircrafts కావచ్చు, ఆల్ లీటర్స్ ఇక్కడ నుంచి ఎగరడము and landing, out landing, landing, jumping అన్న మొత్తం ఇక్కడ ఇది అంతే. ఆ ఆర్మీ షిప్లోనే ఏ విధంగా ఉంటుంది అన్నది ఇక్కడ డీటెయిల్స్గా అయితే ఈ బోర్డును అయితే ఈ బోర్డును అయితే మెన్షన్ చేయడం జరిగింది. ఆ ఆర్మీ నావీలో ఎలా ఉంటుంది అనేది ఈ బోర్డులో అయితే నా మెన్షన్ చేయడం జరిగింది. అండ్ ఇటు ఇటు and eleventh eleventh chief chief of the naval staff first December nineteen eighty four nineteen eighty four December first and nineteen eighty seven November thirtieth అంతవరకు ఆ చీఫ్ అయినటువంటి నావీ చీఫ్ స్టాఫ్ యొక్క చీఫ్ అయినటువంటి ఇతను అడ్మిరల్ రాధాకృష్ణ. అది వారి యొక్క డీటెయిల్. ఇది ఒక ఇలాగా ఇక్కడ చాలా అటువంటి అలాగా మెన్షన్ చేయడం అయితే జరిగింది. అండ్ ఇటు ఓకే గైస్, ఇంతవరకు అయితే ఎక్కడ చీపు అంటే ఎంతవరకు ఎవరు నావీ యొక్క స్టాఫ్ చీఫ్ ఆ చీఫర్ అనేది మొత్తం అలా చూసుకుంటూ వచ్చాం. అండ్ ఇక్కడ వరకు వచ్చినట్టయితే Indian navy W V nine zero eight యొక్క విమానం. ఈ విమానం ఏంటంటే అండ్ విమానం యొక్క అందులో ఉండే ఈ విమానంలో ఉండే అందులో ఈ Aircraft లో ఉండే యొక్క ఈ దాని యొక్క పార్ట్స్ ఇవి, అందులో మొత్తం ప్రాసెస్ మొత్తం ఇది ఉంటుంది. అండ్ ఇక్కడ చూసినట్టయితే కొంగ కొంగ బొమ్మ చూసినట్టయితే ఈ కొంగ బొమ్మ ఎందుకు ఇచ్చారంటే కొంగ అది నిల్చొని ఎంత హైట్గా ఉందో అదే విధంగా అనమాట ఒక ఎయిర్ క్రాఫ్ట్కి ఒక Aircraft నిల్చున్నప్పుడు అంత హైట్గానే ఆ విధంగానే Aircraft సేమ్ కొంగ తలకాయ అంటే Aircraft ఒక తలకాయ, అండ్ కొంగ రెక్కలు అంటే Aircraft యొక్క ప్రొపెల్లర్స్, అంటే కాలంటే ఆ టైర్ల యొక్క అది దాని యొక్క అర్థం, ఆ కొంగ అనే అర్థం. అండ్ ఇక్కడ కూడా దాని అర్థంగా ఇక్కడ పెట్టడం అయితే జరిగింది గాయస్. అండ్ ఇలా చూసుకున్నట్టయితే ఇటుపక్క అండ్ ఇక్కడ అండ్ ఒక Aircraft యొక్క ఈ Aircraft అన్నమాట సిక్స్ జీరో నైన్ ఈ Aircraft యొక్క నంబర్. అయితే ఇది Aircraft యొక్క డీటెయిల్స్, సీ హారియర్, ఇది దాని యొక్క పార్ట్స్. దాని పార్ట్స్. అండ్ అండ్ ఇటుపక్క చూసుకున్నట్టయితే రాజీవ్ గాంధీ గారు ఉన్నారు, వారి యొక్క డీటెయిల్స్, వారి యొక్క విగ్రహం. Aircraft యొక్క ఇది Aircraft యొక్క Aircraft ఏంటంటే ఇది సిక్స్ సెవెంటీ నైన్ అంటే దాని యొక్క నెంబర్స్ అన్నాక ఎయిర్ క్రాఫ్ట్స్కి ఒక నెంబర్స్ ఉన్నాయి కదా. ఇది మిక్యాన్ మిక్స్ టూ ట్వంటీ నైన్ కే అంటే ఇరవై తొమ్మిది కిలోమీటర్స్ అంత స్పీడ్ ఏమో బహుశా. ఇది నాకు ఇప్పుడు నాకు కొంచెం టైం లేదు, ఎందుకంటే మేము ఇప్పటికే చీకటి పడిపోయి ఉన్నాం. బట్ ఏంటంటే ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అవుతుంది, ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తుంది అనే ఉద్దేశంతో మేము ఇలా తీయడం అయితే జరుగుతుంది. సో గాయస్, మీరు ఖచ్చితంగా వైజాగ్ వచ్చినట్టయితే ఇక్కడికి ఖచ్చితంగా విజిట్ అవ్వండి. అండ్ విజిట్ అయినాక ఈ Aircraft ఎలాగ ఉంటుంది అనేది మొత్తం తెలుస్తుంది. అండ్ ఇది Aircraft యొక్క సీట్ అనమాట. దీన్ని రాడర్ కంట్రోల్ గ్రిప్ అంటారు. అంటే రాడర్ కంట్రోల్ గ్రిప్ అంటే ఇక్కడ కూర్చొని వాళ్ళు Aircraft అనమాట రన్నింగ్, అదే స్టీరింగ్ లెక్క అనమాట, ఎయిర్ క్రాఫ్ట్ని స్టార్ట్ చేస్తారనమాట. అంటే ఇది పొరపాటున Aircraft బ్లాస్ట్ అయిపోయినా దాని పరంగా ఏదైనా Aircraft ఏదైనా కానీ ఇక్కడే పారాచూట్ ఉంటుంది. ఈ పారాచూట్తో ఆ సీట్తో సహా వాళ్ళు ఇలా కిందకి దూకే దూకడానికి అవకాశం ఉంటుంది అన్నమాట. ఇక్కడైతే అంటే ఇటు చూసుకున్నట్టే అయితే ఆ Aircraft అనేది ఎలా ఎగురుతుంది అనేది ఇక్కడ చూపించడం అయితే జరిగింది. అంటే ఇందాక స్టీమర్ అనేది చూసాం కదా, ఆ స్టీమర్లో ఉన్నటువంటి ఆ స్టీమర్ నుంచి ఇలా అవి జంప్ చేసి మీదికి ఫ్లై అయితే అవ్వడం అయితే జరుగుతుంది. అండ్ ఇక్కడ కొన్ని గోడలు అన్నమాట, కొన్ని బొమ్మలను కూడా పెట్టడం అయితే జరిగింది. అలా మీదకి చూసుకున్నట్టయితే రియలిస్టిక్ చూస్తున్నారు కదా, ఆ విమానం. ఆ విమానం అంటే విమానం మనుషులు ఎక్కే విమానం కాదులేండి, ఇది యుద్ధ విమానం, Aircraft. అండ్ మొత్తం మీద నుండి కూడా మొత్తం దానికి చూద్దాంలేండి. అండ్ ఇదేమొచ్చి ప్రొపెల్లర్స్ ఉంటాయి కదా, ప్రొపెల్లర్స్ కింద ఎయిర్ని అనమాట తీసుకుంటాయి, రిసీవ్ చేసుకుంటాయి. అంటే ఇవి ఈ రిసీవ్ ఎయిర్ని అనేది రిసీవ్ చేసుకోకపోతే ఆ Aircraft అనేది బ్లాస్ట్ అయ్యే ఛాయిస్ చాలా ఉంటాయి అన్నమాట. ఒకప్పుడు ఎయిర్ని తీసుకున్నది అలా ఉండదు, ఇప్పుడు ఇలా ఉన్నది. ఇది దాని యొక్క పార్ట్స్ ఇలా ఉంది. అండ్ ఈ పక్క చూసుకున్నట్టయితే గాయస్ మొత్తం ఇలా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ పోతుంటే టైం అనేది ఎక్కువైపోతుంది. ఏమొచ్చి ఎయిర్ క్రాఫ్ట్లో ఉన్నటువంటి వాటర్ ట్యాంక్ అన్నమాట. ఇలా తీసుకుని వచ్చి ఇలా తీసుకుంటాం గాయస్. ఇక్కడేమొచ్చి ఆ ప్రొపె ప్రొపెలర్స్ అవి రెడీ అవ్వడానికి అండ్ ప్రొపెలర్స్ కింద అది కూలింగ్ అవ్వడానికి మొత్తం ఇవంతా ఈ పార్ట్స్ అంతా. అంటే ఇది తెలుసు కదా ఈ ప్రొపెలర్స్ అంటే ప్రొపెల్లర్ ఈ ఈ పార్ట్ ఏంటంటే ఇక్కడ ప్రొపెల్లర్ని అటాచ్ చేస్తే ఈ ప్రొపెల్లర్ అనమాట. ఈ ప్రొపెల్లర్ ఎంత స్పీడ్గా రొటేట్ అయితే Aircraft అనేది అంత స్పీడ్గా మీదికి వెళ్ళొచ్చు, అంత స్పీడ్గా ఫ్రంట్కి వెళ్ళొచ్చు. ఇది Aircraft యొక్క ప్రొపెల్లర్ ఒక ఇంజన్. ఇలాంటివి ఎయిర్ క్రాఫ్ట్కి ఒక ఫోర్, కొంత కొన్నింటికి టూ అలా ఉంటాయి. ఇది Aircraft ప్రొపెల్లర్ యొక్క డీటెయిల్స్ అన్నమాట. ఇదిగో Aircraft యొక్క ప్రొపెల్లర్ని, అంటే అది ఎలా ఆ ఇంజన్ అనేది ఎలా రన్ అవుతుంది అనేది ఇక్కడ మెన్షన్ చేశారు. అయితే అక్కడ నుంచి ఇటు వచ్చినట్టయితే ఇక్కడ Aircraft అన్నమాట. అంటే ప్రొపెల్లర్ తిరిగే దాంట్లో, రొటేట్ అయ్యే దాంట్లో ఆ ప్రొపె ప్రొపెల్లర్ని, ఇది ప్రొపెల్లరు ప్రొపెల్లర్ బయట ఉంటాయి, ఆ ప్రొపెల్లర్ లోపల ఉండే ఈ ఇవన్నమాట. ఇవి రొటేట్ చేస్తూ రొటేట్ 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 చేస్తుంటే గాయస్ వీటి గురించి అయితే నేను పూర్తిగా, నాకు దేని గురించి పెద్ద ఎడ్యుకేషన్ లేదు, నాకు వచ్చి నేను చెప్తున్నాను. కాకపోతే కొంచెం దీని గురించి నాకు అంత ఎడ్యుకేషన్ అయితే లేదు. బట్ ఏంటంటే ఒక ప్రొపెల్లర్ తిరగడానికి అనేది మ్యాక్సిమం ఇలాగే ఉంటాయి పార్ట్స్. ఇదిగో ఇవన్నీ ప్రొపెల్లర్ తిరిగే తిరిగే ఈ బుల్లెట్స్, ఈ ప్రొపెల్లర్ అన్నమాట. ఇంకో ప్రొపెల్లర్ ఈ విధంగా ఉంటుంది. ఇవి మొత్తం ప్రొపెల్లర్ యొక్క యొక్క పార్ట్స్ అన్నమాట. ఆ Aircraft ని ఎగిరే ఎగిరించగలిగే యొక్క పార్ట్స్ అంతా ఇక్కడే ఉంది. ఇంకా మనం ఇక్కడ వరకు అయితే చూస్తే ఇప్పుడు అలా మీ దగ్గర అయితే చూడు, ఈ మొత్తం ప్రొపెల్లర్ యొక్క పార్ట్స్ అండి. ఈ ప్రొపెల్లర్ అంటే Aircraft రెడీ అవ్వడానికి పార్ట్స్ అంతా మొత్తం ఇవి, మొత్తం Aircraft యొక్క పార్ట్స్. ఆ Aircraft అనేది ఎలా రెడీ అవుతుంది, ఎలా ఆ Aircraft ని డిజైన్ చేస్తారు, వాటి యొక్క పార్ట్స్ మొత్తం ఇక్కడే ఉన్నాయి. ఇది దీని పార్ట్స్, ఇది combustion chamber. And next one ఇది bulkhead assembly. And next one turbine case.
And next one assemble gear box, fuel system control unit, H P compressor case. ఇవంతా మొత్తం Aircraft యొక్క పార్ట్స్. గాయస్, ఇక్కడ ఉన్నటువంటి అంతా అన్ని పార్ట్లల్లో మొత్తం Aircraft కి సంబంధించిందే. టైల్ ప్లాన్ అండ్ ఈ పక్క కూడా మొత్తం మెన్షన్ చేశారు. అండ్ వారి యొక్క యూనిఫామ్స్. గైస్, ఈ యూనిఫామ్స్ ఏంటంటే ఇదేమో ఇవేమో వచ్చి నావీలో పనిచేసేటటువంటి యూనిఫామ్స్, అంటే కమాండర్స్ వాళ్ళ యూనిఫామ్స్, అక్కడ పనిచేసేటటువంటి ఆఫీసర్స్ అండ్ యూనిఫామ్స్. అండ్ ఈ Aircraft మీద ఎక్కి వెళ్ళే వాళ్ళ యూనిఫామ్స్ వేరేగా ఉంటాయి, అవి ఇవి. అండ్ ఇది Indian navy uniforms, white green. ఇది ఇది నావీ యూనిఫామ్స్, ఇది Aircraft యొక్క యూనిఫామ్స్. ఈ రెండు ఒకటే. బట్ ఏంటంటే ఈ యూనిఫామ్ ఈ యూనిఫామ్ వేసుకున్న అతను ఏమొచ్చి Aircraft ని నడిపే అతను, ఈ యూనిఫామ్ వేసుకున్న అతను ఏమొచ్చి నావీలో పని, నావీ కింద షిప్లో ఉంటాడు కదా, షిప్ అక్కడ పనిచేసేటటువంటి అతను అనమాట. ఇతను Aircraft నడిపేటటువంటి అతను.
And parts I N S Vikrant. Vikrant అంటే టైటానియం అంటే వీటిని ఆ Aircraft ఎంత స్పీడ్కి వెళ్ళినా ఎంత ఇది వెళ్ళినా కానీ ఆ హీట్ని తట్టుకునే కెపాసిటీ దీనికి ఉందన్నమాట. అది ఇది టైటానియం హీట్ విక్రాంత్.